ఉదయకాల ప్రార్థన. ప్రేమ నమ్మకమైన, అతి శ్రేష్టమైన, అతి పరిశుద్ధమైన గొప్ప దేవ, మీ యొక్క ప్రశస్తమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, ఇచ్చిన ఈ నూతన దినంనకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, ఈ ఉదయము మొదలుకొని సాయంకాలము వరకు దేవా మేము చేస్తున్న పనుల్లో ప్రయత్నాల్లో మాకు తోడై ఉండండి. మా కుటుంబాన్ని, మా కుటుంబం చుట్టూ ప్రత్యేక దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దేవా, దుష్టులు, దుర్మార్గులు, సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగము ఎత్తుగడ నుంచి విడిపించి తోడై నడిపించండి తండ్రి. దేవా, కీర్తనలు 128వ అధ్యాయము 2వ వచనం ద్వారా మాతో మాట్లాడుతున్నారు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు. అవును దేవా, మేము నీ యందు భయభక్తులు కలిగి యేసయ్య మీరు చూపించే అద్భుతమైన మార్గంలో మేము నడిచినట్లయితే దేవా, మా చేతుల కష్టార్జితము మేము అనుభవిస్తాము, ధన్యకరమైన జీవితమునే కలిగి ఉంటాము యేసయ్య. దేవా, మాకు మేలు చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధ మనసు కలిగిన గొప్ప దేవుడవుగా మాకున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, మా కుటుంబాలు ఫలించు ద్రాక్ష వల్లి వలె సుఖ సంతోషాలు కలిగి ఒలీవ మొక్కల వలె అభివృద్ధి చెందాలంటే యేసయ్య, కాలువ యొర పక్కన నాటబడిన చెట్టు వలె తండ్రి నీ వద్దనే మేము నీ నీడలో ఎదిగే మొక్కలుగా ఉండాలి. అప్పుడే ప్రభువా మేము ఫలించి అభివృద్ధి చెందగలుగుతాము తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈరోజు ప్రభువా అనారోగ్యంతో ఉన్న ప్రతి బిడ్డను ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. గొప్ప దేవ, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారిని లేవనెత్తండి తండ్రి. మానసిక ఒత్తిడి, శారీరక బలహీనతలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, వారికి సహాయము చేయండి, స్వస్థపరచండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొడవలతో కలహాలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. శాంతి, సమాధానము, నెమ్మది దయచేయమని ప్రార్థిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. జాబ్కు వెళ్తున్న ప్రతి ఒక్కరికి తోడై ఉండండి. వారు చేస్తున్న జాబ్లో తోడై మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, చిన్న బిడ్డలను, యవ్వనులను, వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. మీ కృప కాపుదలలో కాచి కాపాడండి తండ్రి. ప్రేమ కలిగిన గొప్ప దేవ, నీకే వందనాలు.
నీ బిడ్డలు ఏ పనిలో, ఏ ప్రయత్నాల్లో ప్రభా ముందుకు వెళ్తున్నారో వారి యొక్క పనులు సఫలమగులాగున సహాయము చేయండి. వారు ఆ పనులలో విజయం పొందుకునేలాగున సహాయం చేయండి. దేవా, మీరే ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. ప్రేమ కలిగిన గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి తోడై వారిని నిండారుగా ఆశీర్వదించి దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేమ కలిగిన గొప్ప దేవ, ఈ దినమంతయు తండ్రి మేము నీ నామానికి మహిమకరముగా జీవించలాగున సహాయము చేయమని తండ్రి, సాయంత్రం కాలం వరకు మీరే మీ కృపా భద్రత నీడలో మమ్మల్ని కాచి కాపాడమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.